చాలామంది మగవాళ్ళు చేసే తప్పేంటో చెప్పనా? కనిపించిన ప్రతి ఆడవాళ్లను కామంతో చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో, మంచి వాళ్ళకి అస్సలు కాదు. ఇప్పుడున్న సమాజంలో ఆడవాళ్ళు కనిపిస్తే అఘాయిత్యాలు, చిల్లర ముచ్చట్లు, తప్పు తప్పుగా మాట్లాడుకోవడం అనేది చూస్తూ ఉంటాం. వాళ్ళకి తెలవని విషయం ఏంటంటే, ఆడవాళ్ళు ప్రతి స్త్రీ శరీరంలో ఒక్కో భాగానికి ఒక్కో చరిత్ర ఉంటుందనే విషయం వాళ్ళకి తెలియదు. అందుకే అలా కామంతో చూస్తారు, తప్పుడేశాలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు చూసే నాభి ఈ లోకంలోకి మిమ్మల్ని తీసుకురావడానికి కలిపిన పేగుబంధం అనే విషయం మీరు తెలుసుకోండి. మీరు కామంతో చూసే రొమ్ము పాలనే అమృతం ఇచ్చి మీ కడుపు నింపుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక నడుము వచ్చేసి నువ్వు మొదటిగా కూర్చునే సింహాసనం నీ అమ్మ నడుమే అవుతుంది. పెదాలు వచ్చేసి మొదటిగా నీ అమ్మ నీకు కిస్సు పెట్టిన చోటు అనే విషయం గుర్తుపెట్టుకో. నువ్వు రోజు చూసే తొడలు నీకు స్నానం చేపించడానికి కూర్చునే స్థలం అనే విషయం గుర్తుపెట్టుకో. ఇయే అవయవాలు మిమ్మల్ని కన్నా మీ అమ్మకు కూడా ఉంటాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అప్పుడు వేరే ఏ అమ్మాయిని నువ్వు కామంతో చూడవు. అమ్మాయిననే కాదు, ఏ ఆడదాన్నైనా చూడవు. నిజంగా ఇవన్నీ తెలిసిన ఏ మగవాడు కూడా వేరొక ఆడదాన్ని కామంతో చూడడు. ఇప్పుడు సమాజంలో ఆడపిల్లలపై జరుగుతున్న, ఆడవాళ్ళ మీద జరిగే అఘాయిత్యాలు ఆగాలంటే కొత్త చట్టాలు తీసుకురావాలి. ఆ చట్టాలు ఎలా ఉండాలంటే, ఒకరు తప్పు చేయాలంటే ఎన్నులో వణుకు పుట్టాలి. తప్పు చేయాలనే ఆలోచన మైండ్లో కూడా రాకుండా ఉండే అసొంటి చట్టాలు వస్తేనే ఈ సమాజంలో అఘాయిత్యాలు అనేవి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు అనేవి ఆగుతాయి. అంతేగాని లేదంటే అస్సలు ఆగవు. నాకు అర్థం కాక అడుగుతా, ఒక ఏజ్లో ఉన్న వాళ్ళకైతే ఓకే, ఆంటీలు అమ్మమ్మలు వాళ్ళంటే ఏజీ ఏదైనా చూసి అలాంటి పనులు చేస్తున్నారనుకుందాం. కానీ చిన్న పిల్లల మీద కూడా జరుగుతున్నాయి. అంటే మన ప్రభుత్వం సరైన చట్టాలు తీసుకురాలేదు. సరైన చట్టాలంటే ఉన్న వాటికి ఎవరు భయపడట్లే. ఏముంది, మహా అయితే తీసుకుపోయి జైల్లో వేస్తారు, పందులను మేపినట్టు మేపుతారు. అలా కాకుండా చట్టాలు అనేవి కొత్తవి తీసుకొచ్చి వెన్నులో వణుకు పుట్టేలాగా ఉండాలి. అలా ఉంటేనే ఒక్కొక్కరికి మైండ్లో భయం అనేది, ఇలా చేస్తే నన్ను ఇలా చేస్తారని భయపడి ఇంకొకటి చేయడానికి వెనక ముందు ఆలోచిస్తాడు.
చాలామంది అంటూ ఉంటారు, ఆడపిల్లలు వేసుకునే బట్టల వల్లే ఇదంతా వస్తుంది అని అంటారు. సరే, ఆడపిల్లలు వేసుకునే బట్టల వల్లే వస్తుంది అనుకుందాం. పెద్దవాళ్ళు చీరలు కట్టుకుంటారు, మిగిలిన నడి మధ్యలో ఉన్న వాళ్ళు డ్రెస్సులు ఏవో వేసుకుంటారు. చిన్నపిల్లలు ఏం కనిపిస్తుందండి? చిన్నపిల్లలను కూడా అఘాయిత్యం చేసిర్రు కదా, చిన్నపిల్లలు ఏం కనిపిస్తుంది? నేను ఆడపిల్లలు తప్పుగా బట్టలు వేసుకుంటలేరని నేను చెప్పట్లేదు, కొంతమంది వేసుకుంటారు. తప్పు తప్పుగా బట్టలు వేసుకొని సగం సగం బట్టలు వేసుకొని బజార్లోకి వెళ్తే ఒక్కొక్కడు చూసి ఇది చేస్తూ ఉండు. సరే, వాళ్ళ తప్పే, ఓకే. సగం మంది ఆడపిల్లలకు అర్థం కాని విషయం ఏంటంటే, మా అందాన్ని అందరికీ చూపిస్తున్నాం అని అనుకుంటారు, కానీ చూపించవలసింది తన భర్తకు తప్పితే వేరే వాళ్ళకి కాదనే విషయం వాళ్ళకి అర్థం కావట్లే. 10 మందికి చూపించినాక నీ భర్త దగ్గర పోయినాక ఏముంటుందండి? నాకు అర్థం కాక అడుగుతా. నీవు చూపించవలసింది ఈ నలుగురు కాదు, బజార్లో కనిపించే నలుగురికి కాదు, కేవలం నీ భర్తకు మాత్రమే. సగం సగం బట్టలు వేసుకోవడం మానేయి. నిన్ను నువ్వు ఇప్పుడు సినిమాలోళ్ళే ఇదంతా రెచ్చగొడుతున్నారంటే ఆ సినిమాలోళ్ళని చూసి బయట వాళ్ళు సగం సగం బట్టలు వేసుకొని తందనాలు ఆడుతూ ఉంటే వీళ్ళు అదే ఫ్యాషన్ కావాలని వీళ్ళు అదే బట్టలు కొనుక్కొని అదే వేసుకొని బజార్లో తిరుగుతూ ఉంటారు. ఇలా రెచ్చగొట్టే వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు ఉంటే, ఏమీ తెలియని పసిపిల్లలను కూడా ఇది చేసే మగవాళ్ళు కూడా ఉన్నారు. మీరు చేసే వేషధారణ, సినిమా వాళ్ళు చేసే వేషధారణ వల్ల ఇదంతా వస్తుంది. సగానికి సగం సినిమా వాళ్ళు చేసేదైతే, బయట సమాజంలో ఆడపిల్లలు వేసుకునే తప్పుడు బట్టల వల్ల కొంత. కానీ చిన్నపిల్లల్లో ఏం కనిపించదండి వీళ్ళు చేసే తప్పులు. ఆడపిల్లలు మీరు ఏమిటికి వేసుకుంటారో మీకైనా అర్థమవుతుందా? మీరు వేసుకునే బట్టల వల్ల మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళ పరువు పోతుంది. మీ పెద్దవాళ్ళ పరువు పోవడమే కాదు, మిమ్మల్ని ఏదైనా చేస్తే మగవాళ్ళు, మిమ్మల్ని ఏదైనా చేసి చంపితే మగవాళ్ళు, మీ తల్లిదండ్రులు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు చేయవలసిన పని ఏంటంటే, ఇప్పుడు మీరు వేసుకునే బట్టలను ఆపేయండి. ఆ సగం సగం బట్టలు ఆపేసి మంచి బట్టలు ధరించండి. సినిమా దరిద్రులు కూడా మీరు కూడా జర బట్టలు అందం ఉండేటట్టు సినిమాలు తీయండి. జర ఆ పనికి మాలిన బట్టలన్నీ తీసేసి పక్కకు పడేసి కొంచెం పద్ధతిగా ఉండే బట్టలు వేసుకొని సినిమాలు తీయండి. ఆ సినిమాలు తీసేవి కూడా కొన్ని దరిద్రమైన సినిమాలు ఉంటున్నాయి. ఇట్లా ప్రభుత్వం ఎందుకు ఆ దరిద్రమైన సినిమాలను సమాజంలోకి, జనాల్లోకి ఎందుకు రిలీజ్ చేస్తుందో వాళ్ళకే అర్థం కావట్లేదు. మీరు చేసే, ప్రభుత్వం చేసే ఈ తప్పిదం, వాళ్ళు సినిమా వాళ్ళకైతే తెలివి ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. తెలివి ఉంటే కొంచెం ఆలోచించుకొని తీయండి సినిమాలు. దరిద్రమైన సినిమాలు తీయకుండా కొంచెం ఫ్యామిలీస్ చూసేయి. సమాజంలో మంచి అలవాట్లను, మంచి పద్ధతులను నేర్పించేలాగా ఉండాలి. అంతేగాని దరిద్రమైన సినిమాలన్నీ తీసి అవి ప్రజల్లోకి వదిలేస్తే ప్రజలేమో అస్తవ్యస్తమై ఎవరి మీద పడితే వాళ్ళ మీద పడి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా మంచిగా లేదు. మంచిగా ఉన్న ప్రభుత్వం అయితే అలాంటి సినిమాలను ఫస్ట్ జనాల్లోకి తీసుకురాదు. ఫస్ట్ సినిమా తీస్తే ప్రభుత్వమే చూస్తుంది అంటారు. మరి ప్రభుత్వమే చూసినప్పుడు అలాంటి దరిద్రమైన సినిమాలని సమాజంలోకి ఎందుకు ఇది వదిలేస్తారు? ప్రజల్లోకి ఎందుకు ఇంత దరిద్రాన్ని తీసుకొస్తారో వాళ్ళకే అర్థం కావాలి. సినిమా వాళ్ళు మీరు బ్రతకడానికి అడ్డమైన డ్రెస్సులన్నీ వేసుకొని సినిమాలు తీయకండి. మీరు వేసుకునే వేషధారణే బయట వాళ్ళు వేసుకోవడం వల్ల కొన్ని జరుగుతున్నాయి, కొన్ని అయితే అసలు కారణమే లేకుండా జరుగుతూ ఉన్నాయి. చిన్న పిల్లల మీద జరుగుతున్నాయంటే మీరే ఆలోచించుకోండి మీరేం చేస్తున్నారో. మగవాళ్ళు మీరు కూడా మీరు తప్పు చేయాలని ఆలోచన వచ్చినప్పుడు మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి ఉంటారు కదా, వాళ్ళని మైండ్లోకి తెచ్చుకోండి. మీరు ఒకరికి చేస్తున్నారంటే మీ ఆడవాళ్ళని కూడా ఒకరు చేస్తే అలాంటి సిచ్యువేషన్ మీ ఇంట్లో జరిగినప్పుడు మీరు ఎలా తట్టుకోగలరు? ఒకరికి మీరు చేస్తున్నారు కరెక్టే, కానీ మీ ఇంట్లో జరిగినప్పుడు దాన్ని ఎలా ఓర్చుకుంటారో మీరే తీసుకోండి. ఫ్రెండ్స్, నేను మాట్లాడిన దాంట్లో ఎంతవరకు కరెక్ట్ ఉందో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. లాస్ట్లో ఒక్క చిన్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఆడదాని బట్టలు సగం సగం వేసి మీరు సినిమాలు తీస్తున్నారే, అదే ఆడదానికి ఫుల్గా వేసి మగవాడికి సగం సగం బట్టలు వేసి సినిమాలు తీయండి. ఎంతమంది థియేటర్కి వచ్చి ఎంతమంది మీ సినిమాలు చూస్తారో నేను చూస్తాను. నేనే కాదండి, ఎవరైనా ఇలాంటి ఆలోచన, నాలాంటి ఆలోచన చేసే ఎవరైనా మాట్లాడే మాట ఒక్కటే. ఆడదానికి సగం సగం బట్టలేసి తీస్తున్నారు కదా, మగవాడికి సగం సగం బట్టలేసి తీయండి. మీ థియేటర్లు ఏ పాటి నింతాయో. మీరు డబ్బులు సంపాదించుకోవడం కోసం మీరు వేషధారణ తప్పు తప్పుగా వేసుకొని సమాజంలో లేనిపోని ఆలోచనలు నింపుకుంటూ ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు తప్పితే మీరు చేసేదానికి ఉపయోగం కొంచెం కూడా లేదు. కొన్ని సినిమాలు ఉన్నాయి తప్పనట్లే, కొన్ని సినిమాలు కూడా మంచి తీశారు, మంచి మంచిగా తీశారు. అప్పటి సినిమాలన్నీ బాగున్నాయి. ఇప్పుడు సినిమాలన్నీ ఎంత దరిద్రానికి తీస్తున్నారంటే అంత దరిద్రానికి తీస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా వాటిని చూసి, ఆ సినిమాలు చూసి చిన్న చిన్న పిల్లలు కూడా దరిద్రంగా తయారవుతున్నారు. నేను ఒక్కదాన్ని సినిమాల గురించి మాట్లాడడం వల్ల ఇది మారదని నాకు తెలుసు, కానీ నేను మాట్లాడేది ఏంటంటే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు వీటి వల్ల కూడా కొన్ని జరుగుతున్నాయని సమాజంలో అవగాహన తేవడానికి తప్పితే వేరే ఉద్దేశంతో కాదు. సినిమాలు చూసేటప్పుడు 18 ఏళ్లలోపు పిల్లలకు ఇలాంటి సినిమాలు చూపించదు అని పైన స్క్రీన్ పైన రాస్తారు.
కానీ ఏ ఏజ్ వాళ్ళైనా ఇలాంటి సినిమాలు తీయొద్దని, అంత దరిద్రమైన బట్టలు వేసుకొని ఇలాంటి సినిమాలు తీస్తే, ఇలాంటి సిచ్యువేషన్స్ మనం సినిమాలో క్రియేట్ చేసి పెడితే ఇది నటనే, కానీ నిజ జీవితంలో చాలామంది లైఫ్లో ఇలాంటివి జరుగుతున్నాయని ఒక్కలన్నా ఆలోచించరా? ఒక్కరు కూడా ఆలోచించలే. అలాంటి సినిమాలు ఇంకా తీస్తూనే ఉన్నారు. సగానికి సగం సినిమా వాళ్ళది తప్పు, సగానికి సగం ఈ సమాజంకి భ్రష్టు పట్టిందంటే ఆ సినిమాల వల్లనే. ఈ వెనకటి సినిమాలంటే చాలా పద్ధతిగా బట్టలు వేసుకొని చాలా అందంగా ఉంటాయి. ఆ సినిమాలు చూస్తే కంటికి ఆహ్లాదకరంగా, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ ఇప్పుడు వచ్చే దరిద్రాలంతా, దరిద్రం అంటే భ్రష్టు పట్టించిందంటే సమాజంని సగం మడ సినిమాల వల్లనే భ్రష్టు పట్టించారు. మీరు అవునో కాదో కామెంట్ చేయండి. ఈ అత్యాచారాలు జరగడానికి పావులంతు తల్లిదండ్రులు కూడా కారణం. ఎందుకంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, ఇప్పుడు అందరికి ఫోన్లు వచ్చేసరికి పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అని ఎవ్వరు చూడట్లేదు. తల్లిదండ్రులకు బిజీ లైఫ్ అయ్యేసరికి పిల్లల్ని పట్టించుకోకుండా వాళ్ళ మనాన వాళ్ళని వదిలేస్తే పిల్లలు ఇలా తయారవుతున్నారు. పిల్లల్ని పట్టించుకొని వాళ్ళు ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, ఏంటి కథ అని పట్టించుకుంటే వాళ్ళు పావులొంతు ఏదైతే తప్పు చేశారో అదే పావులొంతు పిల్లల్ని పట్టించుకుంటే ఆ పావులొంతు కూడా జరగకుండా చూసుకుంటాం. మీ పిల్లలు మంచి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారా, చెడ్డ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారా, ఏంటి కథ అని మీరు చూసుకోవాలి. పిల్లలు ఏమేం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరు అన్నీ గమనించుకొని పిల్లలతో సరిగ్గా ప్రేమగా ఉంటే వాళ్ళు ఆ పావులొంతు కూడా తప్పులు చేయకుండా ఉంటారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా, మగపిల్లలు కూడా ఆలోచించుకోవాలి. మనం ఈ పని చేయడం వల్ల సమాజంలో మనం ఎలా తిరగగలుగుతాం, మన తల్లిదండ్రులను ఎలా చూస్తారు, మిగిలిన మన కుటుంబ సభ్యులను ఎలా చూస్తుంది ఈ సమాజం అనేది మీరు కూడా ఆలోచించుకోవాలి. నేను ఈ తప్పు చేసిన తర్వాత నాకు పనిష్మెంట్ ఏంటి ఉంటుంది, ఏంది కథ, ఉరిశిక్ష చేస్తారా లేదా అని అన్నీ చూసుకొని ఒక పని చేయడానికి ఆలోచించుకోండి. నేను ఈ వీడియో చేయడం వల్ల కనీసం ఒక్కరు మారినా నాకు సంతోషమే. ముందు మగపిల్లగాడికి ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఎలా గౌరవించాలి ఆడవాళ్ళను అనే విషయాలు మనం నేర్పించుకోవాలి. అప్పుడు మగపిల్లగాడు ఆడవాళ్ళతో ఎంత గౌరవంగా ఉండాలి, ఎలా గౌరవించాలి ఆడవాళ్ళను, ఆడవాళ్ళ విలువను మనం వాళ్ళకు నేర్పించుకుంటూ పెంచామనుకో ఇలాంటి తప్పులు కొన్నైనా తగ్గుతాయని నా ఆలోచన. మీరేమంటారో కామెంట్ చేయండి.